పేరు రమావేణి అండి నేను జూనియర్ ఆర్టిస్ట్ని నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను ముందుగా నేను నా నా వచ్చేదాన్ని ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయింది నేను కార్డు తీసుకొని అప్పటి నుంచి నేను షూటింగ్స్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను మధ్య మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తూనే ఉన్నాను కరోనా తర్వాత ట్వంటీ లో నేను మా జూనియర్ ఆర్టిస్ట్ లో పోటీ చేశాను ట్వంటీ ట్వంటీ లో పోటీ చేశాను సెక్రటరీగా జనరల్ సెక్రటరీగా పోటీ చేశాను మా యూనియన్ లో స్వామి గారు అధ్యక్షుడు మన అనిల్ వల్లభనేని గారు సెక్రటరీ జనరల్ సెక్రటరీ ఇప్పుడు వచ్చేసి శివ గారు ఉన్నారు శేషగిరిరావు గారు ఉన్నారు గా అనిల్ గారికి మన ప్రెసి ప్రెసిడెంట్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ వల్లభరేని అనిల్ గారు మా యూనియన్లో జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్లో సెక్రటరీగా ఉన్నారు ఆయనకు అపోజిషన్లో నేను వర్క్ చేశాను పోటీ చేశాను ఆయనకి రెండు సార్లు కూడా గతంలో రెండు సార్లు పోటీ చేశాను ఆ రెండు సార్లు నుంచి నాకు షూటింగ్లు చెప్పట్లేదు నేను ప్రతిదీ లెక్కలు అడుగుతున్నాను యూనియన్ లో ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అన్ని ప్రతిదీ లెక్కలు అడుగుతున్నాను బయలా గురించి అడిగాను మినట్స్ బుక్ గురించి ప్రతిదీ లెక్కలు అడుగుతున్నాను వాళ్ళు ఎంత సొమ్ము తిన్నారు అది ప్రతిదీ నేను అడిగాను కరోనా టైంలో కూడా చాలా మంది మా జూనియర్స్ హెల్ప్ చేశారు దాంట్లో కూడా వాళ్ళు తినేశారు అందరికీ సరిగ్గా పంచలేదు ప్రతిదీ లెక్కలు అడుగుతున్నానని గత నాలుగు సంవత్సరాల నుంచి నాకు షూటింగ్ చెప్పట్లేదు నాలుగు సంవత్సరాల నుంచి నేను కూడా నేను లేబర్ ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నాను రెండు సార్లు ప్రజావాణి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను ఒకసారి దానకి లేబర్ లేబర్ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చాను మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి లేబర్ ఆఫీస్ తిరుగుతూనే ఉన్నాను ఇప్పటివరకు నాకు ఒక్క కూడా షూటింగ్ చెప్పించింది లేదు గవర్నమెంట్ నుంచి కూడా ఇక్కడ ఈ యూనియన్ ఫెడరేషన్లో ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మా యూనియన్లో సెక్రటరీ అనేది ఇప్పటి వరకు షూటింగ్ని చెప్పించట్లేదు ఇప్పుడు అదే విషయం గురించి నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను ఈ మీటింగ్ లో మద్దతుగానే వచ్చాను ఆయనకి మా బాధలు చెప్పుకుంటే కనీసం వింటారని మరి ఆయన వరకు మా బాధలు చేరాయో లేదో తెలియదు ఇప్పటి వరకు అయితే ఆయన వరకు వెళ్ళలేదు ప్రజావాణికి అయితే నేను రెండు సార్లు వెళ్ళి చిన్నారెడ్డి సార్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కాపీని కూడా నేను లేబర్ ఆఫీస్లో కంప్లైంట్ రూపంలో పెట్టాను కాపీ టూ పేస్ట్ చేసి మళ్ళీ ఇంకో కంప్లైంట్ కూడా ఇచ్చాను ఇప్పటికి పదిహేడు రోజులు అయిపోయింది దాని గురించి కూడా ఏమి తెలియలేదు ఇప్పుడు వరకు ఆహా అస్సలు ఇవ్వట్లేదు లేబర్ ఆఫీస్ లో కూడా నేను కంప్లైంట్ పెట్టాను పెట్టి కూడా అసలు ఏం లాభం లేకపోయింది బాబు ఇప్పుడు ఆ విషయం గురించి కూడా అడుగుదామని వచ్చాను నేను ఇప్పుడు కూడా చూడండి నన్ను అడ్డుకుంటున్నాను నేను అన్ని అడుగుతానని చెప్పేసి నన్ను అడ్డుకుంటున్నారు చూడకుండా నాకు అన్యాయం చేస్తున్నారు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇప్పటికి నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది ఫీల్డ్లో ఉండి నన్ను అసలు కి చెప్పనివ్వకుండా రానివ్వకుండా చేస్తున్నాను ఎన్ని సార్లు నేను అడుగుతున్నాను లేబర్ కంప్లైంట్ ఇచ్చి నాలుగేళ్ల నుంచి తిరుగుతానే ఉన్నాను ఇప్పటి వరకు రోజు చూపించబట్టేది అది అండి అది అడగడానికి లెక్కలు అన్ని లెక్కలు అన్ని నేను షూటింగ్లో కంపల్సరీ లో అరవగానే షార్ట్లోకి వెళ్ళిపోతాను ఎగ్గొట్టను కొంతమంది వెళ్ళి పడుకుంటారు టీ తాగడానికి వెళ్తారు వాష్రూమ్కి వెళ్తారు వాష్రూమ్కి వెళ్తారు నేను అలా చేయను కంపల్సరీ నేను షార్ట్లోకి వెళ్తాను నా నా గురించి ఎలాంటి ప్రాబ్లం ఉండదు లొకేషన్లో అయినా సరే వీళ్ళు ఇలా చేస్తున్నాను నా మీద